హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే అచ్చం గుడిలో పంచిపెట్టే ప్రసాదం రుచి వస్తుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పులిహోరలోకి పొడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ధనియాలు, అర స్పూను మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకోండి. వీటిని అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి మీద ఉండగానే ఒక పెద్ద స్పూన్ తోటి నువ్వులు, ఒక పావు స్పూన్ తోటి జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. ఆ ప్యాన్ వేడికే నువ్వులు జీలకర్ర అనేది వేగిపోతాయండి. చల్లారిన తర్వాత ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ పొడి వేయడం వల్లనే పులిహోర మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు కప్పులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్లు వేసుకుని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుంటే చింతపండు నుంచి చిక్కటి గుజ్జు అనేది చాలా ఈజీగా వస్తుందండి. పులిహోరకి అన్నాన్ని ఉడికించుకోవాలి. ఈ అన్నం పులిహోర కలుపుకునేటప్పుడు చల్లగా ఉండాలండి. వేడి మీద కలిపినట్లయితే పులిహోర అనేది ముద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోర పోపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వేరుశనగ గింజలు మొదటిగా వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, ఒక స్పూను ఆవాలు వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఆయిల్లో వేగుతున్నప్పుడు పొంగుతూ వస్తుందండి. అంతవరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి పోపు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. రెండు స్పూన్ల జీడిపప్పుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని బాగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను పసుపు, నానబెట్టుకున్నటువంటి చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. పులిహోర రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను బెల్లాన్ని వేసుకుని ఈ చింతపండు గుజ్జంతా ఆయిల్ సెపరేట్ అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని పసుపు, సాల్ట్ ఈ పోపులోనే వేసి కలుపుకుంటే పులిహోరకి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చింతపండు గుజ్జుని బాగా ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన చింతపండు గుజ్జుని బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు పులిహోరని ఈజీగా కలుపుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన అన్నం మీదకి ఇలా ఫ్రై చేసుకున్న పోపు, ఇంకా మిక్సీ చేసుకున్న పులిహోర పొడి, ఇంకా కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పులిహోర చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. అచ్చం గుడిలో పంచిపెట్టే ప్రసాదం రుచి వస్తుందండి. ఇప్పుడు ఈ పులిహోరకి మరింత రుచి రావడం కోసం ఒక రెండు స్పూన్ల వేరుశనగ నూనెని వేసుకుని కలుపుకోండి. అప్పుడు పులిహోర రుచి కమ్మగా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఈ గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోర వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.